వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదిన వాగ్దానం. దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రతిరోజు కూడా చక్కటి వాగ్దానం ద్వారా నిన్ను బలపరచడానికి, నీకు సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ప్రభువు ప్రతిరోజు కూడా తన ఉద్దేశాన్ని నీకు తెలియజేస్తూ, తన ఆలోచనని ప్రభువు బయలుపరుస్తూ, నువ్వు శ్రమలో వెళ్తూ ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉన్నాను అని, అదే రీతిగా నీకు ఎదురవుతున్న బాధల్లో, నిందల్లో, అవమానాల్లో నువ్వు కృంగిపోవద్దు అని ప్రతిరోజు కూడా ఆ రోజు తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజల మధ్యలో మన్నాను కురిపించినట్లుగా దేవుడు ప్రతిరోజు తన మాట ద్వారా నీతో, నాతో, మనందరితో ప్రతిరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ఎంత శ్రద్ధ దేవునికి, తన బిడ్డల పట్ల ప్రభుకి ఎంత ప్రేమ, నువ్వంటే దేవునికి ఎంత ప్రేమ చూడు, దేవుడు నేను ఎంతగా ఇష్టపడుతున్నాడు. నిజంగా కొన్నిసార్లు పరిస్థితి బాగాలేనప్పుడు ఈ లోకంలో ఉన్నవారు మనల్ని చులకనగా చూడొచ్చు, చేయి విడిచిపెట్టొచ్చు, దూరంగా ఉండి చూడొచ్చు, నిలబడి చూస్తూ ఉంటారు, ఏమి జరుగుతుందో చూద్దామంటారు, కానీ సహాయపడడానికి ఎవరు కూడా రారు. కానీ నీవు ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడంటే, ఆయన నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నువ్వు ఏ రీతిగా మరి నువ్వు ఏది ఎదుర్కొంటున్నావో, నువ్వు దేన్ని ద్వారా నువ్వు బాధపడుతున్నావో అన్నీ తెలుసు, అన్నీ దేవుడు గమనిస్తున్నాడు. అందుకే ఆయన నువ్వు కృంగిపోవద్దు, పడిపోవద్దు, జారిపోవద్దు, తొలగిపోవద్దు అని ఆయన నిన్ను బలపరుస్తూ ప్రతిరోజు కూడా తన ఉద్దేశాన్ని వాగ్దానం రూపముగా, వాగ్దానం ద్వారా ప్రభు ప్రతిరోజు కూడా మాట్లాడుతున్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. నిజంగా దేవుని ఎంతగా స్తుతించినా, ఆయన నామాన్ని ఎంతగా ఘనపరిచినా ఆయన రుణాన్ని మనము తీర్చలేము. నిజంగా దేవునికి స్తోత్రం.
దేవునికి నీ పూర్ణ హృదయముతో నీ అంతరంగంలో నుండి దేవుని స్తుతించి ఆరాధించవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. ఇదే కాలమున ప్రభు చక్కటి వాగ్దానం ద్వారా నీతో మాట్లాడాలనుకుంటున్నాడు. నిన్ను కృంగదీసి, నిన్ను బాధ పెట్టి, నిన్ను ఇబ్బంది పెట్టి, నిన్ను నలగొట్టాలన్నది దేవుని ఉద్దేశం కాదు. నిన్ను బలపరచాలి, నీకు సహాయపడాలి, నిన్ను ఆదుకోవాలి, నీకు కృప చూపాలని ప్రతిరోజు కూడా దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. కనుక ప్రతిరోజు మాట్లాడుతున్నట్టుగా ఈరోజు కూడా దేవుడు చక్కటి మాటని ఎదిగో మీకు వినిపించాలని ఇష్టపడుతున్నాడు. కనుక ఈ సమయమున వాగ్దానాన్ని చదువుకుందామా? చూడండి, యెషయా 40వ అధ్యాయము 31వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెషయా 40వ అధ్యాయం 31వ వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందెదరు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా కొరకు ఎదురు చూచుచున్న వారు నూతన బలము పొందెదరు. ఆమేన్, హల్లెలూయా. ఏ బలమండి? దేవుని కొరకు ఎదురు చూసేవారు, దేవుని కొరకు ఎదురు చూస్తున్న వారికి ఆయన నూతన బలమును ఆయన ఇస్తాడంట. నూతన బలము పొందుతారు అని దేవుడు ఉదయకాలంన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నిజంగా నువ్వు బలహీనుడిగా ఉండొచ్చు, బలము తగ్గిపోయి ఉండొచ్చు, నువ్వు వీక్ అయ్యి ఒకవేళ ఇదే కాలమున దేవుని వాక్యాన్ని వింటున్నావేమో, బలహీనతలో ఉండి నువ్వు బలహీనుడిగా ఉండి బాధపడుతున్నావేమో, అది ఆత్మీయక కానీ శరీరంలో కానీ బలహీనరాలు అయిపోయి ఉంటే, ఎదిగో దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, నా ప్రభు ఎప్పుడు వస్తారు, నా ప్రభు నన్ను ఎప్పుడు దర్శిస్తాడు, నా ప్రభువుతో నేను సహవాసం చేయాలి, నా ప్రభు సన్నిధిలో నేను ఉండాలి, ఆయన రాజ్యంలో నేను ఉండాలి అని నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తున్నావు గనక ఆయన నిన్ను ఎదుర్కోబోతున్నాడు, ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. ఆయన నీ బలహీనతలో ఆయన నీకు నూతన బలమునివ్వబోతున్నాడు, నూతన శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నిజంగా దేవునికి మహిమ కలుగును గాక. ఎంతోమంది మరి పరిచర్యలో వ్యాధిగ్రస్తులు, బాధతో బలహీనులైన వారు మందిరానికి వచ్చినప్పుడు డాక్టర్స్ చెప్పేస్తారండి వాళ్ళకి, ఇక మీరు బ్రతకరు, ఇంకా వెళ్ళిపోండి అని చెప్పిన వాళ్ళని సహితము దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేసి దైవజనులుగా మేము ప్రార్థన చేసినప్పుడు ప్రభు ప్రార్థన ఆలకించి మరణంలో నుండి దేవుడు తప్పించి జీవాన్ని ఇచ్చాడు. చాలామందికి జీవాన్ని ఇచ్చాడు దేవుడు, చాలామందికి బలమునిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. వారు ఆత్మీయంగా అదే రీతి వారి శరీరంలో కావలసిన, వారి ఎముకలకి కావలసిన, వారికి నరాలకి కావలసిన బలాన్ని దేవుడు చాలామందికి మందిరములో చాలామందికి ఇచ్చాడు. చాలా సాక్ష్యాలు దేవుని ప్రజలు కలిగి ఉన్నారు. ఈ ఉదయ కాలమున దేవుడు నీతో వాగ్దానం చేస్తూ ప్రభు అంటున్నాడు, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తుండగా ఆయన నీకు నూతన బలమును ఇవ్వబోతున్నాడు. నూతన బలము పొందుదురు అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, నీకు మీరు నూతన బలం పొందుకుంటారు. దేవుడు మీకు నూతన బలం ఇచ్చాడు అనుకోండి, ఆయన నూతన బలముతో మిమ్మల్ని నింపాడు అనుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉంటారంటే పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభువు నిన్ను బలపరిచి నీకు బలమునిచ్చినప్పుడు నువ్వు పక్షిరాజు వలె అన్ని పక్షుల కంటే పైకి పక్షిరాజు ఎగురుతూ ఉంటుంది, పక్షి ఎగురుతుంటుంది, పక్షి ఎగురుతూ ఉంటుంది, తన రెక్కలు చాపి పై పైకి వెళుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే కాలమున పక్షిరాజు వలె ఆయన నూతన బలము నీకు ఇవ్వబోతున్నాడు. ఇదిగో నువ్వు పైకి ఎగరబోతున్నావు అంటే ఒక ఉన్నతమైన ఆశీర్వాదంతో ప్రభువు నిన్ను బలపరచబోతున్నాడు, నీకు శక్తినివ్వబోతున్నాడు. ఆయన బలము నువ్వు పొందుకొని పైకి ఎగిరేబోతున్నావు అంటే ఒక ఆశీర్వాదకరంగా ఇదిగో దేవుడు నిన్ను నిలుపబోతున్నాడు, నిన్ను వాడుకోబోతున్నాడు. కనుక ఈరోజు బలహీనుడిగా బలహీనురాలుగా వీక్ అయిపోయి ఈ వాగ్దానం వింటూ ఉంటే నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు గనక ప్రభు నూతన బలమునిచ్చి పక్షిరాజు వలె పైకి ఎగిరి రెక్కలు చాపి పైకి ఎగిరినట్లుగా దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. గనక ఈ ఉదయకాలం నీ వాగ్దానం రిసీవ్ చేసుకోండి, రిసీవ్ చేసుకొని వినండి, అనేకులకు షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఫస్ట్ టైం మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఏదైతే జరుగుతుందో ఆ videos మీకు రావడం జరుగుతుంది కనుక మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఈ సమయమున మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రం. సర్వశక్తి గల దేవా, ఈ ఉదయ కాలమున నాయన యెహోవా కొరకు ఎదురు చూచివారు నూతన బలము పొందెదరు అని, అదే రీతిగా వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని నీ వాగ్దానం ద్వారా మాట్లాడారు. అవునయ్యా, నీ బిడ్డలు బలము కోల్పోయారేమో, బలహీనులుగా ఉన్నారేమో అయ్యా, ఇదిగో అయ్యా తండ్రి, వారు ఎక్కడ పడిపోయి ఉంటే ఈరోజు నీ కొరకు వారు ఎదురు చూస్తూ బలహీనులుగా వారు ఉండి అయ్యా వారు ఎదురు చూస్తూ ఉండగా ఇప్పుడే నూతన బలము పొందుకుందురుగాక. వారి ఎముకలలోనికి బలం వచ్చునుగాక, వారి నరాలలోనికి బలం వచ్చునుగాక. వారు పక్షిరాజు వలెనైనా పైకి ఎగిరి రెక్కలు చాపి పైకి ఎగురుదురుగాక తండ్రి. అయ్యా ఉన్నతమైన స్థలాల్లో వారు ఉందురుగాక, వారు దీవించబడుదురుగాక. అనేకులకు నాయన ఇదిగో ప్రభు ఆశీర్వాదకరంగా నీ బిడ్డలు ఉందురుగాక. ఆ రీతిగా నాయన నూతన బలముతో వారిని నింపండి అయ్యా, నూతన శక్తిని మీరు ఇవ్వండి ప్రభువా. ఇదిగో ఎంతమంది కోరుకుంటున్నారు వారి విషయంలో తండ్రి, ఇదే కాలమున మీరే నాయన నూతన బలమునిచ్చి అయ్యా వారు అలసిపోకుండా పరిగెత్తి సొమ్మసిల్లక సాగిపోయే కృపను నాయన ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి నాయన. పేరు పేరున ప్రభువా మీరు దీవించండి నాయన. ప్రతి విషయంలో నీ సహాయాన్ని తండ్రి నీ బిడ్డలకు అనుగ్రహించండి. అదే రీతిగా యొక్క లైవ్ని అయ్యా ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేస్తున్న వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. వింటున్న వారిని దీవించండి అయ్యా, మీరు బలపరిచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి నూతన బలముతో ప్రభువు మిమ్మల్ని నింపునుగాక, మీరు నూతన బలము పొందుదురుగాక. God bless you.